ఏసీబీ వలలో ఐదుగురు అధికారులు. మణుగూరులో భూ వివాదం, రూపాయలు నాలుగు లక్షలు డిమాండ్ చేసిన సిఐ అరెస్ట్. ఇక ఏసీబీకి సంబంధించినటువంటి విషయానికి వస్తే లక్షల రూపాయలు ఇలా జీతాలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగులకు. మరియు ఈ చిన్న చిన్న పనికి వచ్చే వాటి వారిని కూడా ఈ యొక్క అధికారులు పలు శాఖల్లో మరి యొక్క లంచాలు తీసుకుంటూ ఈ యొక్క పట్టుబడుతున్నటువంటి విషయాన్ని సామాన్య ప్రజానీకం తీవ్రంగా వ్యతిరేకిస్తారు. మరియు ఈరోజు ఉద్యోగాలు దొరకక చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మరి కేవలం ఎంతోమంది గరీబోళ్ళు, మరి చాలామంది కూడా ఎంతో వ్యయ ప్రయాసాలకు ఒడిగట్టి ఈ యొక్క ప్రభుత్వం నమ్మి ఆఫీసులకు వచ్చేటువంటి వారిని మరి లంచాలు అనేటువంటి ఈ అవినీతికి సంబంధించినటువంటి వార్త పైన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విమర్శ చేస్తున్నటువంటి విషయం వార్త యొక్క సారాంశంగా చూస్తున్నాం. అధికారులు కూడా చైతన్యం రావాలి. మరి ప్రభుత్వం ఎన్నిసార్లు కూడా హెచ్చరించినప్పటికీ కూడా, ఎన్నిసార్లు కూడా పట్టుబడ్డప్పటికీ కూడా ఈ అధికారులు మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందనేటువంటిది సామాన్య ప్రజానీకం నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క స్పందనగా ఈ యొక్క వార్త యొక్క ముఖ్య ఉద్దేశం బట్టి తెలుస్తుంది.